Hello hi guys, this is Niharika. యద్దనపూడి Sulochana గారు రచించిన ప్రియసఖి part ten అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బాగానే ఉంది. సుచరిత క్యాబినెట్ మీద ఉన్న ఫోటో చూస్తూ చాలా పెద్ద పిల్లయ్యింది అంది. అది నా పోలిక రావటం వల్ల వచ్చిన నష్టం, వయసుకు మించి కనిపిస్తుంది అన్నాడతను. ఇంతలో మిస్సెస్ కిట్టి ట్రేలో కాఫీ తెచ్చింది. ఒక కప్పు ముందుగా సుచరితకి ఇవ్వబోతుంటే హేమంత్ మధ్యలో ఆపుచేశాడు. తనే ఆ కప్పు అందుకొని సుచరితకి స్వయంగా ఇచ్చి మరొక కప్పు తను తీసుకున్నాడు. మిస్సెస్ కిట్టి రాతి మనిషిలా ఏ భావం కనిపించనీయకుండా అతని ఈ చర్యని గమనించింది. కాఫీ బాగుంది. కాఫీ బాగుంది. Thank you Missus Kitty అంది సుచరిత. నో మెన్షన్ మేడం అని కిట్టి వెళ్తుంటే హేమంత్ పిలిచాడు. పైన గది సిద్ధం అయ్యిందా? పడక మీద దుప్పట్లు మార్చారా? వెళ్తున్నాను సార్. మిస్సెస్ కిట్టి మేడ మీదకి వచ్చి పక్క మీద దుప్పట్లు మారుస్తుంటే సుచరిత హేమంత్ కబుర్లు చెప్పుకుంటూ పైకి వచ్చారు. హేమంత్ గదిలోకి రాగానే సుచరిత చెప్తున్న విషయం వింటూనే ఆ గదిలో అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదోనని కళ్ళతోనే కలియ చూశాడు. మిస్సెస్ కిట్టి మారుస్తున్న పరుపు పచ్చపూల దుప్పటిని చూస్తూ నో, అది వద్దు కిట్టి, తీసేయండి. తెలుపు మీద పూల దుప్పట్లున్నాయి, అవి వెయ్యండి అంటూ పురమాయించాడు. సార్ అని రాది సందేహంగా అనబోతుంటే నాకు తెలుసు, మీరు తీసుకురండి అన్నాడు. మిస్సెస్ కిట్టి కబోర్డు తెరిచి దుప్పట్లు తీసింది. ఆమె పక్క మారుస్తుంటే హేమంత్ అంచులు పట్టి తాను సాయం చేశాడు. పక్క మీద ఏ ఒక్క చిన్న మడత లేకుండా సర్దాడు. దిండు గలేబీలు తనే ఎక్కించాడు. కిట్టీకి అతని ఈ చర్యలు ఇంకా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. సుచరిత గదిలో మంచం పక్కన పెట్టి ఉంచిన ఫోటో దగ్గరికి వెళ్ళి హలో అంది. ఇదనమాట పార్ట్ టెన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.